అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా 50 ఎకరాల వెంచర్ అండి. మీరు ఫస్ట్ వీడియోలో చూస్తారు కదా, అదైతే చీరాల ఒంగోలు హైవేకి అనుకున్న వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్ నుంచి సెకండ్ అంటే ఆ వెంచర్కి ఈ ల్యాండ్కి మధ్యలో 60 లింకుల రోడ్ అయితే ఉంది. ఆ వెంచర్ ఆనుకొని ఈ పొలం ఉంది. ఈ పొలం మొత్తం వచ్చేసరికి 40 ఎకరాల భూమి అండి. ఈ 40 ఎకరాల భూమి కూడా మొత్తం చదునుగా ఉంటుంది. సాయిల్ వచ్చేసరికి మీకు బ్లాక్ సాయిల్ వస్తుంది. ఇక ఈ భూమి వచ్చేసరికి చీరాల ఒంగోలు హైవే నుంచి రెండవ పొలంగా వస్తుందండి. అంతేకాకుండా వెంచర్ రోడ్లో నుంచి కూడా ఈ ల్యాండ్కి రోడ్డు సౌకర్యం అయితే ఉంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరం ధర 15 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు రోడ్డు కనిపిస్తున్నారు కదా, రోడ్డుకు లెఫ్ట్ సైడు ల్యాండ్ ఉంటుంది, అలాగే రైట్ సైడు వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్ ఆనుకొని చీరాల ఒంగోలు హైవే ఉందండి. ప్రస్తుతానికి ఈ ల్యాండ్ అయితే అగ్రిమెంట్ హోల్డర్ దగ్గర ఉందండి. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇది బాపట్ల జిల్లాకి సంబంధించిన ల్యాండు.